శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. సైంటిఫిక్ vaastu రెమెడీలో భాగంగా ఈరోజు సిక్స్టీన్ జోన్స్ ఇక్కడ చెక్ చేయడంలో మనకు తెలిసినటువంటి ఏవైతే నెగిటివ్ పాయింట్స్ వచ్చాయో వాటికి రెమెడీ చేస్తున్నాము. ఇప్పుడు ఈ వెస్ట్ జోన్ అనేటువంటి negative Energy, అంటే negative Energy అని కాదు, అక్కడ ఉన్నటువంటి జోన్లో ఆ negative Energy పశ్చిమ పశ్చిమంలో మనకి ఏమంటామంటే వెస్ట్ జోన్లో వరుణుడు అధిపతి, వరుణుడు వరుణదేవుడు అధిపతి అని చెబుతుంటాము. అంటే సాధారణంగా ఏంటంటే ఆ యొక్క వెస్ట్ జోన్ బ్యాలెన్సింగ్ లేకపోతే మనం ఏదైతే సంకల్పిస్తామో కొన్ని విషయాలు, ఇది చెయ్యాలి, ఈ ప్రయత్నం చేసి మనం ఇది సక్సెస్ కావాలి అని అనుకుంటున్నామో, ఆ సక్సెస్ అనేటటువంటిది ఈ జోన్ యొక్క ఎఫెక్ట్ చేత ఒకవేళ ఈ జోన్లో ఈ జోన్ ఇంబ్యాలెన్స్ ఉంటే, వెస్ట్ జోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు మనం చేసేటటువంటి ప్రయత్నాలు విఫలం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అదే జోను ఎనర్జెటిక్గా ఉంటే, శక్తివంతమై ఉన్నప్పుడు ఆ జోన్ యొక్క ఫలితం చేత మనం ఏ కార్యాన్ని తలపెడతామో ఆ కార్యాన్ని ముందుకు ఏ ఏ అవకాశాల గురించి అయితే మనం వెతుకుతున్నామో అవకాశాలు మనము పొందాలి అనుకున్నప్పుడు ఈ జోన్ యొక్క ప్రాబ్లం ఉండకూడదు. కనుక ఈ జోన్ ప్రాబ్లం ఉంటే మనం ఎలాంటి రెమెడీ మనం పాటించాలి. ఇప్పుడు చూడండి, ఈ జోన్ ప్రాబ్లం ఉందని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇది వెస్ట్ జోన్ ఇక్కడ ఉంటుంది, ఇంటికి తూర్పుకు ఆపోజిట్లో వెస్ట్ జోన్ ఉంటుంది. ఈ జోన్ ప్రాబ్లం ఇక్కడ చూపిస్తుంది క్లియర్గా. ఇప్పుడు ఈ జోన్ దగ్గర ఈ యొక్క రాడ్ని మనము వెస్ట్ జోన్ పూరించడానికి, ఎనర్జీ పూరించ ఎనర్జీ ఇవ్వడానికి ఈ యొక్క రాడ్ను ఉపయోగిస్తున్నాం. పెట్టండి. ఇప్పుడు ఇది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్రహ్మస్థానంలో రీచెక్ చేసుకుంటే మళ్ళీ అది చెప్పేసింది క్లియర్గా, క్లియర్ అయింది. కాబట్టి ఇట్లా మీరు అనుకున్నటువంటి అవకాశాలు ఏవైతే రావట్లేదో, మీరు అనుకున్నటువంటి ఏ రంగంలో కానీ, అది సినీ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, ఏ రంగంలో అయితే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నము సఫలం కావడానికి ఇది ఎంతో ఈ జోన్ ఎంతో దోహదపడుతుంది. కనుక ఈ negative Energy ఉన్న వాళ్లకు ఈ అవకాశాలు రావని మనకు అర్థమైంది. కాబట్టి ఎవరికైనా ఈ అవకాశాలు కోల్పోతున్నాము, కొత్త కొత్త అవకాశాలకు ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఆ ఫలిత ఆ యొక్క అవకాశాలు ఫలించలేకపోతున్నాయంటే కారణం ఈ జోన్ అని చెప్పి మనం గుర్తు చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఇలాంటి సమస్యల చేత బాధ బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి నంబర్కి సంప్రదించవచ్చు. శుభం భూయాత్.